మార్గశిర మాసంలో చేసేటువంటి మహాలక్ష్మి వ్రతం కథ, గురువారం కథ వినండి భక్తుల్లారా. శ్రీ మహాలక్ష్మి వ్రతం కథ, గురువారం కథ. ఈ కథ చదివితే వింటే దుఃఖం, దారిద్ర్యం, చెడు ఆలోచనలు దూరమవుతాయి. శ్రీ మహాలక్ష్మి యొక్క కృప ఉంటుంది. పైసా, శాంతి, సమాధానం ఇస్తుంది. ఇంట్లో సమృద్ధి నిల్వగా ఉంటుంది. మనసులోని కోరిక ఫలిస్తుంది. ఈ మహాలక్ష్మి నామరూపాలు అనేకము ఉన్నవి. అన్ని భూతాల స్థలంలో ఆమె ఛాయ, శక్తి, తృష్ణ, జాతి, లజ్జ, శాంతి, శ్రద్ధ, వృత్తి, సంవృత్తి, దయా, తృష్టి, మాతా అధిష్ఠత్రి మరియు లక్ష్మీ రూపంలో ఉంటది. ఆమెకు నమస్కారం చేయుము. కైలాసంలో పార్వతి, క్షీరసముద్రంలో సింధుకన్య, స్వర్గంలో మహాలక్ష్మి, భూలోకంలో లక్ష్మి, బ్రహ్మలోకంలో సావిత్రి, గోలోకంలో రాధిక, బృందావనంలో రాజేశ్వరి, చందనవనంలో చంద, చంపకవనంలో గిరిజ, పద్మవనంలో పద్ద, మాలతీవనంలో మాలతి, కుందవనంలో కుందదంతి, కేతకీవనంలో సుశీల, కదంబవనంలో కదంబమాల, రాజప్రసాదంలో రాజ్యలక్ష్మి, ఇంటింట్లో గృహలక్ష్మి. ఈ నామరూపాలతో మహాలక్ష్మి గుర్తింపబడుతుంది. ఇటువంటి అందరి పరిచయంలో సర్వభూస్థలంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క కథ ద్వాపరయుగంలో జరిగింది. ఇంతేకాదు, ఈ వ్రతం భారత భూమిలో సౌరాష్ట్ర దేశంలో ఈ కథ జరిగింది. అక్కడ భద్రసర్వ అనే రాజు రాజ్యం చేసేవాడు. ఆయన పరాక్రమ ఉండే అతనికి అంతేకాకుండా నాలుగు వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు వీటి యొక్క సమిష్టి జ్ఞానం ఉండేది. అతని భార్య పేరు సురచంద్రిక. ఆమె అందంగా సులక్షణంగా పతివ్రత ఉండే. వారికి ఎనిమిదిగురు సంతానం. ఒకరి తరువాత ఒకరు ఏడుగురు పుత్రులు. ఆ తర్వాత ఎనిమిదవ సంతానం కన్య. ఆమె పేరు శ్యామబాల. ఒకసారి మహాలక్ష్మి మనసులో వచ్చింది, మనం రాజ్యానికి వెళ్ళి రాజప్రసాదంలో ఉండాలి, దానితో రాజు అధికంగా సుఖపడును, ప్రజలను సుఖపెట్టును. అదే గరీబవాడి దగ్గరుంటే స్వార్థంతో తానే తింటాడు.
అందుకే మహాలక్ష్మి వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపమెత్తి చేతిలో కట్టె పట్టుకుని కట్టెను ఆనిస్తూ ఆనిస్తూ మహల్ దర్వాజ ముందరికి వచ్చింది. ఆమెను చూసి దాసి ఆమె పేరు, ఊరు మొదలగు వివరాలను అడిగింది. అప్పుడు వృద్ధ బ్రాహ్మణ స్త్రీ రూపంలో ఉన్నటువంటి మహాలక్ష్మి మాత అన్నది, అమ్మా, నా పేరు కమల, నా భర్త పేరు భువనేషు, మేము ద్వారకలో ఉంటాము. మీ రాణి పూర్వజన్మలో వైశ్య భార్య ఉండేది. ఆ వైశ్యుడు దారిద్ర్యుడు ఉండే. ఆ దారిద్ర్యం చేత వాళ్ళ మధ్య రోజూ పోట్లాట ఉండేది. ఆమెను అతను రోజూ కొట్టేవాడు. ఈ బాధ భరించలేక ఈ వైశ్యపత్ని యాష్టపడి ఇల్లు విడిచి వెళ్ళిపోయెను. అడవిలో ఉపవాసముగా తిరుగుచుండేది. ఆమె యొక్క దశను చూసి నాకు ఆమెపై దయ కలిగింది. ధన సంపత్తి, సుఖ సమృద్ధి ఇచ్చేటువంటి శ్రీ మహాలక్ష్మి వ్రతం గురించి ఆమెకు నేను చెప్పినాను. నేను చెప్పినప్పటి నుండి ఆమె ఆ వ్రతం చేసింది. ఆమెకు మహాలక్ష్మి ప్రసన్నమయ్యింది. ఆమె దారిద్ర్యం నివారించింది. ఆమె ఇల్లు సంపత్తి, సంతతి మరియు సమృద్ధితో నిండిపోయింది. ఆనందమే ఆనందం ఆమె జీవితంలోకి వచ్చింది. ముందట భార్యాభర్తలు చనిపోయారు. వారు లక్ష్మీవ్రతం చేసినందుకు ఇద్దరూ లక్ష్మీలోకంలో వైభవంగా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు వాళ్ళు లక్ష్మీవ్రతం చేసినారో అన్ని వేల సంవత్సరాలు సుఖభోగం అనుభవించారు. ఇప్పుడైతే వాళ్ళు రాజవంశంలో జన్మించినారు. కానీ ఆ రాణికి మహాలక్ష్మి వ్రతము మరుపుపడ్డది. దాన్ని గుర్తు చేయడానికే కావాలని నేను ఇక్కడికి వచ్చాను అంది ఆ ముసలి బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి మహాలక్ష్మి. ఆ మాటలు విన్న దాసికి తన మనసులో జిజ్ఞాస కలిగింది. ఆమె ఆ ముసలామెకు నమస్కరించి, మాతాజీ, నాకు ఆ వ్రతం తెలియచెప్పండి, పూజావిధి చెప్పండి. వృద్ధ రూపంలో ఉన్న మహాలక్ష్మి ఆ వ్రతం గురించి ఆ దాసికి తెలియజెప్పి దాని యొక్క మహిమను చెప్పింది. ఆ దాసి వృద్ధమాతకు కృతజ్ఞతలు చెప్పి ఆమెకు నమస్కరించి ఆమె వచ్చిందని రాణికి చెప్పటానికి అంతఃపురంలోనికి వెళ్ళింది. రాజవైభవంలో ఉన్నటువంటి ఆ మహారాణికి ఐశ్వర్య గర్వంతో, సంపత్తి సత్తతో ఆమె ఉన్మత్తగా ఉంది. ఆ ముసలామె వచ్చిందని తెలియగానే ఆమె తిక్క తిక్కతో వచ్చి ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీని ఎటంటే అటే తిట్టింది, కొట్టింది. ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీ ప్రత్యక్ష మహాలక్ష్మే అని ఆ రాణికి తెలియలేదు. రాణి యొక్క హద్దు మీరిన ప్రవర్తన చూసి మహాలక్ష్మి అక్కడ ఉండలేక తిరిగి తన స్థానానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. ఆమె రాజద్వారం నుండి వెళ్ళి కొద్ది దూరం నడిచిన తర్వాత శ్యామబాల ఎదురయ్యింది. ఆమె రాజకుమారి. అప్పుడు ఎదురైన శ్యామబాలకు అంతా సంగతి తెలిపింది. రాజకన్య ఆ వృద్ధ బ్రాహ్మణ స్త్రీకి వెంటనే క్షమా కోరింది. అప్పుడు శ్రీ మహాలక్ష్మికి ఆమెపై దయ కలిగింది. మహాలక్ష్మి రాజకన్య అయినటువంటి శ్యామబాలకు పూజా విధానాన్ని పూర్తిగా చెప్పింది. ఆ రోజు మార్గశీర్ష మాసములో తొలి గురువారము భావభక్తితో రాజకన్య మహాలక్ష్మి వ్రతం చెప్పినట్లే చేసింది. అందువలన తొందరగానే సిద్ధేశ్వర్ అనే రాజు యొక్క పుత్రుడు మాలాధర్ అనే రాకుమారునితో ఆమె వివాహమయ్యింది. ఆమెకు అన్ని వైభవాలు కలిగినాయి. ఆమె తన భర్తతో రాజవైభవంలో చాలా సంతోషంతో ఉంటుంది. ఇక్కడ మహాలక్ష్మి కోపమైనందువల్ల రాజా భద్రసర్వ, రాణి సురచంద్రికల యొక్క రాజ్యము, ఐశ్వర్యము, వైభవము అన్నీ పోయినవి. వాళ్ళది అన్ననాదశ అయ్యింది. ఒక్కరోజు సురచంద్రిక తన భర్తతో అన్నది, మన అల్లుడు రాజు ఉన్నాడు, చాలా శ్రీమంతము ఉంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పరిస్థితిని తెలియజెప్పండి. అప్పుడు ఆయనకు దయ కలిగి మనకేమైనా సహాయం చేస్తాడు అని అనగానే వెంటనే భద్రసర్వ అలాగే అని చెప్పి అల్లుడు రాజ్యానికి బయలుదేరాడు. ఒక చెరువు కట్టకు విశ్రాంతి కొరకై కూర్చున్నాడు. అక్కడికి శ్యామబాల యొక్క దాసీలు నీళ్లు తీసుకుపోవడానికని వచ్చారు. అక్కడ వారు భద్రసర్వను చూసి ఆయన యొక్క రాజలక్షణాలను అన్నింటినీ గమనించి అతని పేరు, ఊరు అడిగారు. అవన్నీ చెప్పగానే ఆయన శ్యామబాల తండ్రి అని తెలుసుకొని పరుగు పరుగున శ్యామబాల దగ్గరికి వెళ్ళారు. అంతా సంగతి ఆమెకు వివరించారు. వెంటనే శ్యామబాల దాసీలతో రాజవస్త్రాలు పంపింది. తన తండ్రిని బాజా భజంత్రీలతో తన రాజగృహానికి తీసుకువచ్చారు. ఆధార సత్కారాలు, వివిధమైనటువంటి గౌరవ అభిమానాలు చేశారు. ఆయన తన ఇంటికి తిరిగి వెళ్లే ముందు ఆండా నిండా ధనం ఇచ్చి పంపారు. భద్రసర్వ ఇంటికి వచ్చేశాడు. వెంటనే సురచంద్రిక ఆనందంతో ఆండా తెరిచి చూసింది. ఆండాలో ద్రవ్యం లేక అన్నీ బొగ్గులు నిండి ఉన్నాయి. ఇదంతా మహాలక్ష్మి అవకృపతో ఈ చమత్కారము జరిగింది. ఇలా కొన్ని రోజులు గడిచినాయి. సురచంద్రిక తానే తన బిడ్డ ఇంటికి వెళ్ళింది. ఆ రోజు మార్గశీర్ష మాసంలో ఆఖరి గురువారము. శ్యామబాల మహాలక్ష్మి వ్రతము చేయుచున్నది. తన తల్లితో కూడా వ్రతం చేయించింది. తిరిగి సురచంద్రిక తన నగరానికి వచ్చింది. ఆమె లక్ష్మీ వ్రతం చేసిందని పూర్వ సర్వ వైభవాలు తిరిగి ఆమెకు ప్రాప్తించాయి. రాజ ఐశ్వర్యము ఆమెకు ప్రాప్తమయ్యింది. కొన్ని రోజుల తరువాత శ్యామబాల తల్లిగారింటికి వచ్చింది. కానీ తండ్రికి బొగ్గులు ఇచ్చింది. తనకేమీ ఇవ్వలేదన్న కోపంతో సురచంద్రిక కడుపులో మండుతుంది. అందువలన శ్యామబాలకు ఎవరూ స్వాగతం చెప్పలేదు. ఆమెకు అవమానం జరిగింది. కానీ ఆమె తన తల్లిపైన కోపం రాలేదు. అక్కడి నుండి తన రాజ్యానికి తిరిగి వెళ్లే ముందు కొద్దిగా ఉప్పు తీసుకొని వెళ్ళింది. తన రాజ్యంలో రాజగృహానికి వచ్చింది. ఆమె భర్త ఆమెను అడిగాడు, తల్లిగారింటి నుండి ఏమి తీసుకొచ్చావని. ఆమె రాజ్యం యొక్క సారం తీసుకొచ్చానని చెప్పింది. అంటే ఏమిటని భర్త అడిగాడు. అప్పుడు కొద్దిగా ఓపిక పట్టండి అని భర్తతో చెప్పి ఆ రోజు అన్ని ఆహార పదార్థాలు చప్పగా చేయమని వంట ఆచార్యునితో చెప్పింది. భర్తకు అన్ని పదార్థాలు తినిపించింది. ఆయనకు అన్ని పదార్థాలు రుచించలేవు, చప్పగా అనిపించాయి. అప్పుడు ఆమె భోజన పదార్థాలు ఉన్న పళ్ళెంలో ఉప్పు వడ్డించింది. ఆ తర్వాత భోజన పదార్థాలు రుచించాయి. ఇదే రాజ్యం యొక్క సారము అని చెప్పింది. శ్యామబాల భర్తకు ఆమె అన్నది నిజమనిపించింది. వారిద్దరూ సంతోషానందాలతో భోజనం పూర్తి చేశారు. సారాంశమంటే ఈ ప్రకారంగా శ్రీ మహాలక్ష్మి వ్రతము శ్రద్ధతో ఎవరైతే చేస్తారో ఆ భక్తుల మీద శ్రీ మహాలక్ష్మి కృప చేస్తుంది. సుఖ సమృద్ధి, శాంతి లభిస్తుంది. అన్ని కోరికలు ఫలిస్తాయి. దేవికి అనుకున్న కామన ఫలదూపంగా ఉంటుంది. కానీ శ్రీమంతం వచ్చినాక గర్వం రాకూడదు. మహాలక్ష్మి వ్రతం చెయ్యడానికి మరిచిపోవద్దు. ప్రతి గురువారం కథ చదవడానికి మరిచిపోవద్దు. మహాలక్ష్మి మహిమ భక్తుల కోరికలను పూర్తి చేస్తుంది. ఇటువంటి శ్రీ మహాలక్ష్మి వ్రతం కథ, గురువారం కథ సుఫల సంపూర్ణం. ఓం ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యోం నమః.